వరంగల్ డిక్లరేషన్ వరంగల్ డిక్లరేషన్లో భాగంగా సోనియా గాంధీ గారి ఆదేశాల మేరకు, రాహుల్ గాంధీ గారు ఇచ్చిన వాగ్దానం మేరకు గౌరవ శ్రీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు రైతు రుణాలు మాఫీ చేయడం జరిగింది. ఇట్టి సందర్భంలో రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఇట్టి సందర్భంలో చాలామంది రైతులు ఇక్కడికి వచ్చి తన తమ తమ ఆనంద ఆనందాన్ని వ్యక్తం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి రైతులందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
నాకు అయింది, నాకు సంతోషం.
ఓకే ఓకే.
నా పేరు ఇది.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కవ్వంపల్లి సత్తన్న నాయకత్వం, కవ్వంపల్లి సత్తన్న నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రైతులకు రుణం మాఫీ చేసిన రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కవ్వంపల్లి సత్తన్న నాయకత్వం, కవ్వంపల్లి సత్తన్న నాయకత్వం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, బాపల్ సత్యనారాయణ గారి నాయకత్వం.